స్వామి స్వామి స్వామి, నన్ను కాపాడు స్వామి, నన్ను కాపాడు స్వామి.
ఏంది నాయనా?
ఏమైంది స్వామి? చూడు స్వామి, నా చేతులన్నీ వాతలు పెట్టి చూడు స్వామి, నా చేతులన్నీ
ఏంది వాతలు పెట్టింది నాయనా?
వాతలు. మొహాన్ని చూడు స్వామి, మొహం చూడు స్వామి, ఎట్లా అయిపోయింది, కమిరిపోయింది స్వామి. స్వామి
ఈ పిల్లలు అంతే నాయనా.
ఏం చేయమంటావు స్వామి? అయ్యా స్వామి, నన్ను నువ్వే కాపాడాలి స్వామి,
మనమే చూసి చూడనట్టుగా వెళ్ళాలి నాయనా.
కాపాడాలి స్వామి, నువ్వే కాపాడాలి స్వామి.
నువ్వే నీ భార్యకి అనుకూలం నడుచుకోవటమే నాయనా. అంత తప్ప ఇంకే మార్గం లేదు నాయన.
ఏంది స్వామి మీరే అలాంటి అంటారు స్వామి? మా మా భార్యకి ఏదో ఒక మంత్రం వేసి నోరు ముప్పించే స్వామి.
భార్యకి పని చేయదు నాయన. ఏ మగాడైనా ఆడవాళ్ళకి కీలు బొమ్మలానే ఉండాల, అది సృష్టి.
ఏంటి?
నీకు ప్రశాంతంగా ఉండాలంటే ఒకటే మార్గం నాయన, మనమే సర్దుకుపోవటమే నాయన. హాయిగా ఉండాలంటున్నావు కాబట్టి నేను చెప్పింది నేను నాయన, అది పాటించు.
ఆ చెప్పు స్వామి, చెప్పు స్వామి.
నీకు ప్రశాంతం కావాలంటే నువ్వు నాలాగా సన్నాసిలో దిగిపోవటమే,
ఏంది నీలాగ సన్నాసిలోకి వెళ్ళిపోవాలా?
అంతే నాయన. సింపుల్.
ఏంది స్వామి? మా భార్యకి ఏదో ఒక మంత్రం వేసి నోరు ముప్పించే స్వామి.
పెళ్ళానికి పనిచేయదు నాయన. ఈ మంత్రాలు పెళ్ళానికి పనిచేయదు నాయన.
ఏంటి ఈ మంత్రాలు పిల్లలకి పనిచేయవా?
ఒకటే మార్గం నాయన.
ఎట్లా స్వామి? నువ్వే ఒక దారి చూపించు స్వామి.
నేను కూడా నా భార్య బాధ తట్టుకోలేకే ఈ సన్నాసిలో చేరాను. కొంచెం అరకొర మంత్రాలు నేర్చుకున్నాను నాయన.
ఏంటి నీ భార్య కూడా ఇలాగే పడితే నువ్వు కూడా వచ్చేసావా?
నేను నా భార్య బాధ తట్టుకోలేకే నేను సన్నాసిలో దిగాను నాయన.
ఏంది స్వామి?
పిల్లలు రామ బాణం లాంటి వాళ్ళు, మన ఏడున్నా వాళ్ళు వచ్చి గుచ్చుతారు నాయన.
ఏంది ఏంది స్వామి?
శుభోదయం. నా ఆయుస్సులు నీకెప్పుడు ఉంటుంది.
ఏంది నీ
అరకొర మంత్రాలు నేర్చుకుని ఏదో బతుకు కోసం ఏదో చేసుకుని నట్టుకుంటూ వెళ్తున్నాను నాయన.
అయ్యో.
మేము సుఖంగా ఉండాలంటే నువ్వు నా బాటలో నడవాల్సిందే నాయన. పోయిరా నాయన.